మాంది గ్రహానికి లాభస్థానంలో గురువు కానీ శుక్రుడు కానీ ఎవరికైతే ఉంటారో ఇక మీకు జీవితాంతం ఎంత ఖర్చు పెడితే అంతకు 10 రెట్లు డబ్బులు వస్తూనే ఉంటుంది. ఇంకా వేరే దశాభుక్తులతో అవసరం లేదు. మాంది గ్రహం బాగుందా చాలు, అయిపోయింది. ఇంకా మీ జీవితాంతం డబ్బులే. జీవితాంతం ఎంత ఖర్చు పెడితే అంతకు 10 రెట్లు వస్తుంది. 100 ఖర్చు పెడితే 1000 వస్తుంది, 1000 ఖర్చు పెడితే 10,000 వస్తుంది, 10,000 ఖర్చు పెడితే 10 లక్షలు వస్తుంది. అంత శక్తివంతమైన గ్రహం మాంది గ్రహం. కానీ మీ జాతకంలో మాందికి లాభస్థానంలో గురువు కానీ శుక్రుడు కానీ ఉండాలి. ఎందుకంటే శుక్రుడు లిక్విడ్ క్యాష్, గురువు క్యాష్, ధనకారకులు వాళ్ళే. ఈ రెండు శుభగ్రహాలు ఏదో గ్రహం ఉన్నా కూడా సరే మీకు ఇంకా మీరు పట్టిందల్లా బంగారం అనేదానికి మాంది నుంచి లాభంలో వాళ్ళు ఉండడమే. ఒకవేళ అందరికీ ఉండరు, అలా ఉన్నప్పుడే వాళ్ళే ఈ విధంగా నేను చెప్పిన విధంగా డబ్బులు వచ్చి పడతా ఉంటుంది వాళ్ళకు. ఇంకా దశ ఎందుకు, భుక్తి ఎందుకు, వారఫలం ఎందుకు, గోచారం ఎందుకు, అవసరం లేదు. డబ్బులు ఉంటే జీవితం కరతల మలకం. అదేవిధంగా లేని వాళ్ళు కూడా యాక్టివేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పినటువంటి కర్మకార్యాలు చేసే వాళ్ళకు, అనాథ శవాలకు మీరు చక్కగా సేవ చేయడం వల్ల వాళ్ళ యొక్క దహన సంస్కారాలకు, ఎవరైనా చనిపోతే మీ బంధువులు మీ ఇంట్లో ఇద్దరు షేర్ చేసుకోండి. ఒక పూలమాల కొనాలంటే చెరొక 50 రూపాయలు, ఇద్దరు ఒకరే కొనొద్దండి, ఇద్దరు కొనండి. ఇద్దరు కొని షేరింగ్లో ఒక పూలమాల ఆ శవానికి, మీరు బంధువుల శవానికి, మీ స్నేహితుల సన్నిహితుల శవాలకు వేసి చక్కగా పాదాల వద్ద అలా నమస్కరించుకోండి. అతను స్వర్గస్థుడైనారు అంటారు. ఎవరైనా చనిపోతే స్వర్గస్థులైనారు అంటారు. స్వర్గస్థులు అంటే అలా గౌరవప్రదం, ఎంతో గౌరవంగా.